పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మాల్యాల గ్రామంలో ఆలియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శంకర్ ఐ ఆసుపత్రి హైదరాబాద్ వారి నిర్వహణలో గ్రామ గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. మాల్యాల గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన దాదాపు 200 మందికి కంటి పరీక్షలు నిర్వహించగా 35 మందికి ఆపరేషన్ అవసరం ఉన్నట్లు గుర్తించినట్లు కాల్వ శ్రీరాంపూర్ ఆలియా ఫౌండేషన్ మండల కన్వీనర్ గల్లేపల్లి సాగర్ తెలిపారు. పరీక్ష చేయించుకున్న మిగతా వారికి కంటి అద్దాలతో పాటు మందులు పంపించేశారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు ఆలియా ఫౌండేషన్ అడిషనల్ CEO Mittapalli Rajendra Kumar, ఆసుపత్రి ఇన్ఛార్జి పరికపండ్ల రామ్, ఉప్పాల శ్రీనివాస్, ఉప్పాల దేవేందర్, కొంకటి లచ్చన్న, రాంబాబు, కార్యక్రమ వాలంటీర్లు బెజ్జల లోకేష్, జిలకర రాకేష్, తిగుట్ల విష్ణువర్ధన్, సిరికొండ నిశాంత్, పెండ్రు రాజు, పొన్నం అంజయ్య, మామిడి రాజేష్, శ్రీను, మధుకర్, గోగు రమేష్, శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాల్వశ్రీరాంపూర్ మండల్ మల్యాల గ్రామంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఉచిత కంటి మెగా వైద్య శిబిరం శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ సంస్మరణాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి మా పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి యొక్క ఆదేశానుసారంగా వారి యొక్క మార్గదర్శకంలో మా యువతంతా కూడా చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని గ్రామాలలో ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వారు ఆర్థికంగా అణగారిపోయినటువంటి చాలామంది నిరుపేదలకు ఇవాళ నరహరి ఐఏఎస్ గారు ఎన్నో రకాల సేవలు అందించడమే కాదు, మాలాంటి విద్యావంతులను మాలాంటి యువతను కూడా ప్రోత్సహిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు అనేకమైనటువంటి సేవలు ఇంకా ఎన్నో మరెన్నో చేయాలని, అదే కాకుండా ఇవాళ కాళశ్రీరాంపూర్ మండలంలో కానీ ఇవాళ ఓదెల మండలంలో కానీ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి 6 మండలాల్లో కూడా చాలామందికి కృత్రిమ అవయవాలు వాళ్ళకు అమర్చడం, వాళ్లకు ఎనలేని సేవలు చేయడం, అంతేకాదు ఇవాళ హాస్పిటల్ ద్వారా ఇక్కడ చేస్తున్నటువంటి వైద్యం వల్ల వాళ్లకు స్పాట్లో అద్దాలు కానీ, వాళ్లకు దగ్గర చూపు దూరం చూపు అద్దాలు కానీ, ఫ్రీగా మెడిసిన్ కానీ, వాళ్ళకు బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేయడం కానీ.
శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి ఆదేశానుసారంగా ఈ రోజున ఓదెల మరియు కాల్వశ్రీరాంపూర్ గ్రామాల సరిహద్దు గ్రామమైనటువంటి మల్యాల అనే గ్రామంలో ఈ రోజున ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఈ రోజున విజయవంతంగా పేషెంట్లందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత ఇందులో సెలెక్ట్ అయినటువంటి పేషెంట్లందరినీ కూడా హైదరాబాద్కు పంపించి ఉచితంగా శస్త్రచికిత్సలు చేసి తిరిగి వాళ్ళని క్షేమంగా ఇక్కడ దించడం జరుగుతుంది.